శరత్చంద్రికా తేజయామిని నిలోత్పల నివే మందగామిని ప్రమత్.
మీది ఒకటే పని, కళ్ళు తాగడం పండుకోవడం అంతే. ఏం పని చేస్తున్నావో ఏమో.
మేడం.
వామ్మో వాయ్యో ఒల్లెంకలో నేనేం చేద్దు సొల్లెంకలో అరే వామ్మో.
మీరు చూస్తారు కదా మేడం, మీరు రాగానే కూడా నేను వచ్చి వర్కులనే ఉన్నా కదా మేడం. బాగుంది మేడం ఇది. తాగితే మీరు రాత్రి 11 11 మేడం ఇది తాగితే.
ఎంత పని చేస్తివిరో యములోడ రాజన్న, నువ్వెంత పని చేస్తివిరో యముల.
కళ్ళులో ఫస్ట్ నీ అదే.
కళ్ళు తాగడంలో మీరు ఫస్టా?
దేవుడా అమ్మాయి అంటే ఇలా కూడా ఉంటుందా?
లష్కర్ పోరి చూడు, లాయిలబ్బ బుగ్గ చూడు.
రాములు, రాములు,
రాములో రాములా.
తీసుకోరా.
నమస్తే.
చెప్పురా రాములు,
ఏం లేదు మేడం, టమాటాలకు వాటర్ పెట్టాను. ఇంకా ఉల్లిపాయలేమో కొంచెం బోర్ ఖరాబ్ అయిపోయింది మేడం. వాటర్ అక్కడ ఉల్లిపాయలకు ఏం అందలేదు. బోర్ మంచిగా చేయాలి మేడం. వర్కర్స్ కూడా ఎవరు రావట్లేదు.
నువ్వేం పని చేసినావు మరి ఇక్కడ?
ఒక్కరిని ఇక్కడ గడ్డి చెక్కేసిన మేడం. ఇలా మొత్తం గడ్డి పిచ్చి మొక్కలు మొత్తం తీసేసాను.
ఏంటి ఆ చెత్త అక్కడనే ఉందిగా,
అది తీసేసాను మేడం. ఒక్కరినే ఉన్నా కదా మేడం, ఇంతకుముందు అంటే చాలామంది ఉండే కాబట్టి
10 మంది కూడా ఉన్నారు కదా, ఒక్కరే ఏడ ఉన్నావు?
వెళ్ళిపోయారు మేడం. వాళ్ళు రావట్లేదు 1 వీక్ నుంచి
నీది ఒకటే పని, కళ్ళు తాగడం పండుకోవడం అంతే. ఏం పని చేస్తున్నావో ఏమో.
మేడం.
అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలి.
చేస్తున్నా మేడం, నేను చేస్తున్నా.
ఆ కళ్ళు తాగడం ఫస్ట్ బంద్ చేయి సరేనా? పని చూడు ఫస్ట్. మంచి రూమ్ ఇచ్చిన డబ్బులు కూడా ఇస్తురు, ఇదేనా నువ్వు పని చేసేది? కళ్ళు తాగితే ఏమొస్తుంది చెప్పు?
కాదు మేడం, నిష వస్తుంది మేడం. పొద్దుంతా పని చేస్తాం కదా మేడం, కళ్ళు తాగితే కొంచెం హాయిగా వండుకుంటామని కళ్ళు తాగుతాం మేడం, అంతే మేడం.
నువ్వు కళ్ళు బంద్ చేయి ఫస్ట్ సరేనా? ఫస్ట్ పని చేయి సరేనా?
ఒక 90 ఇప్పియండి మేడం రోజు.
ఏంటిది 90యా?
90.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
నువ్వు మందు తాగడానికి వచ్చినావా పని చేయడానికి వచ్చినావా?
అలసిపోతా కదా మేడం పొద్దుగాల చేసిన
అలసిపోతే అన్నం తిను, భోజనం తింటే ఏం అలసిపోరు.
భోజనం రోజు తింటా. మీరు తింటారు కదా మేడం, మీరు అలసిపోరా?
అవును మరి, నువ్వు ఎక్కువ మాట్లాడకు, పని నుంచి ఇప్పిస్తాయి ఇక మరి.
అలా కాదు మేడం,
మంచిగా పని దొరికినప్పుడు పని చేసుకోక మూసుకొని కళ్ళు తాగుంటా తిరుగుంటా ఒక్క పని కూడా చేయవు.
చేస్తున్నా మేడం.
ఏ కనిపిస్తుంది.
మొత్తం కళ్ళు తాగుతున్నా, అడుగుతున్నా, తిరుగుతున్నా. ఏమో వచ్చినాక అది చేస్తున్నా ఇది చేస్తున్నా అంటే
మీరు చూస్తారు కదా మేడం, మీరు రాగానే కూడా నేను వచ్చి వర్కులనే ఉన్నా కదా మేడం.
నువ్వే ఒక వర్కర్, నీకు ఇంకా వర్కర్స్ కూడా కావాలా?
వర్కర్స్ అంటే అమ్మాయిలు ఎవరు రావట్లేరు కలవడానికి, ఎవరు రావట్లేరు. 700 800 అడుగుతున్నారమ్మా. రైతుల గురించి మీకు తెలియదమ్మా, మీరు ఏసీలో కూర్చుంటారు కదా, ఏసీలో కూర్చునే వాళ్ళకి ఏం తెలుస్తుందమ్మా ఈ వర్క్ చాలా ఇబ్బంది ఉంటుందమ్మా.
వచ్చిన అమ్మాయిలకి ఏడిపిస్తే వస్తారా లేకపోతే పోతారా వాళ్ళు?
నేను ఎందుకు ఏడిపిస్తామ్మా,
మరి నాకు చెప్తున్నారు మరి వాళ్ళు, నాకు నచ్చట్లేదు నేను రాను, మీ అక్కడ ఉన్న పని కూడా అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది.
నేను వాళ్ళకేం చేయలేను మేడం.
చేసిన పనికి అందరు వెళ్ళిపోతుంది ఇక నువ్వే జర ఇంకోసారి ఆ కళ్ళు తాగడం ఆ వాచ్మెన్ చెప్పింది అనుకో ఏం లేదు.
సారు 90-90 తాగమన్నాడు డైలీ, కళ్ళు తాగొద్దని చెప్పి.
నేను చెప్తున్నా నా మాట విను సరేనా?
సార్ వచ్చి ఆయన మాట,
ఇంకోసారి తాగితే ఇక అవసరం లేదు, నువ్వు కూడా వెళ్ళిపో, వేరే వాళ్ళే పెట్టుకుంటాం మేము.
సార్ వచ్చి నా మాట అయిన అంటాడు, మీరు వచ్చి నా మాట, మీ ఇద్దరు అండర్స్టాండింగ్ లేకుండా ఎవరి మాట వినాలి మేడం నేను?
ఏ నా మాట విను మూసుకొని సరేనా?
సరే మేడం, సరే మేడం,
సరే ఇంకోసారి అట్లా అయితే మంచిగా ఉండదు, మంచిగా క్లీన్ చేయి.
సరే మేడం. కళ్ళు తాగుతారా? ఫ్రెష్ ఉంది కళ్ళు.
తీసుకురా పోరా,
సరే మేడం తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి మేడం, ఫ్రెష్ తీసి అక్కడ పెట్టాను, తీసుకొస్తాను.
తీసుకురా పో ఫస్ట్.
Okay madam. Fresh madam, ఇది ఫ్రెష్ ఉంది, పొద్దున్నే తీసాను మేడం. పొద్దున్న తీసి మీరు వస్తున్నారని చెప్పి సార్ ఫోన్ చేస్తే తీసి పెట్టాను మేడం.
మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంది, మొత్తం తాగి ఏదో నీళ్ళు కలిపినావు కదా.
లేదు మేడం, నీళ్ళు లేదు ఇందులో, మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది,
ఏ రాములు ఎందుకురా
బాగుంది మేడం. ఇది తాగితే మీరు రాత్రి 11 లేవరు మేడం, ఇది తాగితే.
ఎంత పని చేస్తివిరో యములోడ రాజన్న, నువ్వెంత పని చేస్తివిరో యముల.
సార్ లేపితే కూడా లేవరు మీరు.
కళ్ళు గురించి నాకు చెప్పకు, ఇలా తాగి తాగి పెద్ద కళ్ళులో ఫస్ట్ నీ అదే
కళ్ళు తాగడంలో మీరు ఫస్టా?
దేవుడా అమ్మాయి అంటే ఇలా కూడా ఉంటుందా?
మరి మీరు ఫస్ట్ అంటారు మేడం, మేము తాగితేనేమో వద్దంటారు.
మొత్తం నువ్వే తాగినావు కదా మొత్తం కళ్ళు తాగి కనిపిస్తుంది నీ ఫేస్ మొత్తం తాగి మొత్తం నీళ్ళు కలిపి.
నేను తాగలేను మేడం, మీకోసం తీసి పెట్టా, సార్ ఫోన్ చేశాడు.
నువ్వు అడ్డమైన కళ్ళు తాగుతావు, నేను మంచిగా చెట్టు కళ్ళు తాగుతా. ఇలా కళ్ళు టేస్ట్ దాన్ని చూస్తే చెప్పేస్తాను అది ఎలాంటిదో.
తాగండి మేడం.
అదే అది గలీజ్గా ఉంది, ఎట్లా తాగా నేను, మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంది.
నీళ్ళు నీళ్ళు లేదు మేడం, కళ్ళు కళ్ళు ఉంది.
మంచిగా తాగుదామని వచ్చినా మొత్తం
వేరే తీయాలా మేడం మరి?
వేరే తీయాలంటే ఇప్పుడు ఎట్లా వస్తారా?
తీసా మేడం, మీకోసం ఏమైనా చేస్తా కదా మేడం, తీసా. మీరు చెప్పినప్పుడు చేయాలి కదా పని.
అదే వర్షం పడ్డది కదా ఇంతకు ముందు, మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంటుంది అందులో.
రేపు పొద్దున తీసి పెడతా మేడం, పొద్దున తీసి పెడతా మేడం.
ఇంకోసారి నువ్వు కళ్ళు తాగు సరేనా?
కొంచెం తాగుతా మేడం, ఈ రోజు ఒకటి ఉంచుకుంటాను తీసుకపో.
అది కింద పెడతావా ఇప్పుడు?
అమ్మాయిలకు ఏడిపిలేను మేడం,
అందరు అమ్మాయిలు ఏడిపిస్తున్నావు అంటావు నువ్వు, అందుకనే ఎవరు వస్తలేరు.
అమ్మాయిలకు ఏడిపిలేను మేడం. ఆంటీలు వచ్చారు కలవడానికి, వాళ్ళు బాగుర్రు అని చెప్పి టిఫిన్ అవి తెచ్చిచ్చా కొంచెం అంతే తెమ్మంటే.
నీకెందుకురా నీ పని చూసుకోక?
వాళ్ళు పాపం లేడీస్ కదా అని చెప్పి తెచ్చా.
పాపం లేడీస్ అబ్బాయిలు తీసుకొస్తారు కదా వాళ్ళకి నీకు.
అబ్బాయిలకు బండ్లు ఉంటాయి మేడం, ఆడలకు బండ్లు లేవు కదా.
అరే వాళ్ళు తింటారు, ఏమైనా చేసుకుంటారు, నీకెందుకు? వాళ్ళు అడిగిరా నీకు వచ్చి నాకు వాడు పెట్టు ఇది పెట్టు అని? నీ పని నువ్వు మరి నీ పని నువ్వు చూసుకో సరేనా?
నేనే తెచ్చిచ్చా మేడం. సరే మేడం.
నువ్వు అట్లా చేసే బట్టి ఎవరు. టమాటా చూడు ఎట్లుంది, ఏం బాగుందిరా అసలు. మందు కొట్టినావా చెట్లకి?
మేడం మందు కొట్టినా మేడం, మందు కొడుతుంటేనే మందు కొట్టాను, ఇదంతా చూసాను. వాటర్ కూడా వదిలాను మేడం. బోర్ మోటార్ ఖరాబ్ అయిపోయింది, బోర్ మోటార్ ఖరాబ్ అయిపోయింది మేడం.
ఏం?
బోర్ మోటార్ తెప్పియాలి.